హలో అందరికీ, ఈరోజైతే దోశ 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 అయితే మామూలుగా రోజు వేస్తూనే ఉంటా కదా ప్రతిసారి. ఇంకా దోశలేకైతే కాంబినేషన్ హోటల్ సైజు హోటల్లో చేస్తారు చూడు మసాలా దోశ, పల్లి వేసి దోశ వేస్తున్నా నేను. ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టాలి ఫస్ట్. ఇంకా దోశ పిండి కూడా నైటే వేసి పెట్టేసిన. ఇంకా టీ బంద్ చేయకుండా ఇంకా దోశ దోశలేకైతే చట్నీ కూడా ముందే మిక్స్ చేసి పెట్టేసిన. ఇంకా తాలింపు వేయాలి, ఇంకా తాలింపు వేయాలి, ఇంకా వేసేస్తా. అలాగే ఆలుగడ్డలు కర్ దాంట్లోకి
పల్లి.
పల్లికి మా పిల్లలకి బాగా ఇష్టం ఇట్లా పల్లి దోశ, ఇంకా ఉల్లిగడ్డ దోశ, ఉల్లిగడ్డ చట్నీ రుద్దినా చాలా బాగా ఇష్టంగా తింటారు. కాకపోతే ఇంకా ఉల్లిగడ్డ చట్నీ లేదు, ఆలుగడ్డ చట్నీ వేసిన మామూలుగా. నువ్వంతా నాకు మా పాప చట్నీ వేయలేకపోతే పల్లీనేమో అనుకునింది, కానీ చట్నీ కూడా వేసిన, ఇందాకనే చూపించిన కదమ్మో. ఇంకా పల్లి వేస్తున్నా.
నాకు ఉల్లిగడ్డ దోశ కూడా కావాలి.
సింపుల్గా మనం ఇంట్లో ఉన్న దాంట్లోనే హోటల్లో వేస్తారు చూడు మసాలా కర్రీ, అట్లా చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్, చాలా తొందరగా అయిపోతుంది. అట్లయితే చేస్తున్నా ఇప్పుడు. ఇంకా దాంట్లోకైతే ఉల్లిగడ్డలు కావాలి, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయలు అయితే ఉన్నాయి, తాలింపుకి వేసేస్తా. ఇంకా పచ్చి కొత్తిమీర. ఇప్పుడైతే నేను ఆలుగడ్డలు అయితే ముందుగా ఉడకబెట్టేస్తా. ఆలుగడ్డలు అయితే కట్ చేస్తా. కుక్కర్లో అయితే తొందరగా అవుతుంది,
మటన్ వేస్తున్నా కోసి పెద్దగా
మళ్ళా ఉడకబెట్టద్దు.
దుబ్బగునేటట్టు వేసిన కదమ్మా.
ఇప్పుడైతే ఇవి ఆలుగడ్డలు అయితే గ్యాస్ మీద పెట్టేస్తా. ఇప్పుడైతే ఉల్లిగడ్డలు కట్ చేస్తున్నా. ఉల్లిగడ్డలు అయితే ఖచ్చితంగా ఉండాలా, ఉత్త ఆలుగడ్డ పల్లి అంటే అంత టేస్ట్ కూడా ఉండదు అనమాట. పిల్ పాసిపోతుంది ఉల్లిగడ్డ ఆలుగడ్డ వేసి చేసినామంటే పాసిపోదు, రాత్రి వరకు ఉన్నా ఏం కాదు. చపాతీకైనా కూడా చాలా టేస్ట్ ఉంటుంది ఇట్లా చేసే పల్లి. అలాగే పచ్చి కరివేపాకు, కొత్తిమీర అయితే ఖచ్చితంగా ఉండాలి, అప్పుడే పల్లి అనేది చాలా టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఆలుగడ్డలు అయితే రెండు విజిల్ వచ్చినాయి, ఇంకొక విజిల్ వస్తే ఆలుగడ్డలు అయితే మనకు ఉడికిపోతాయి. ఇప్పుడైతే అన్నానికి పెట్టేసిన, పప్పుకు పెట్టేసిన, ఎందుకంటే అత్తకి మామకు కూడా క్యారేజ్ కట్టియాలి ఒకేసారి దోశలలో, అందుకని అన్నం పప్పు కూడా పెట్టేసిన.
పప్పు చారు కనేసి కొన్ని బ్యాళ్ళు వేసేసి పెట్టేసిన.
నేను ఒకసారి తొందరగా
ఒలుసు. ఇక్కడైతే ఆలుగడ్డలు కూడా ఉడికిపోయినాయి. ఇంకా ఆలుగడ్డలు కూడా ఒలిసేస్తా కర్రీకి.
మరి ఆడబెట్టాలి.
ఇప్పుడైతే మా పాప ఆలుగడ్డలు ఒలుస్తుంది. ఆలుగడ్డలు అయితే నేను మెత్తగా ఉడకబెట్టేసిన. నేను ఒలుస్తా అనింది, సర్లే ఒలుసములు అని చెప్పిన. ఇప్పుడే బ్రష్ చేసుకొచ్చుకునింది. చల్లగా లేవా? చల్లనీళ్ళు పోసుకొని తీసుకోవాలి. దాంట్లో పోసినా కదా చల్లనీళ్ళు,
పోసిన. ఓకే, ఇట్టంటేనే వస్తుంది తోడు.
అట్లా మెత్తగా ఉడుకుతూనే పల్లికి బాగా టేస్ట్ ఉంటుంది. ఇంకా అందుకని మెత్తగా అయితే ఉడకబెట్టేసిన. అన్నం పప్పు కూడా అవుతుంది. ఇంకా అంత లోపల అన్నం అయితే ఉడికిపోయింది. టిఫిన్ ఉంది కాబట్టి అన్నం అయితే కొంచెమే పెట్టేసినాను. ఇంకా పప్పులోకైతే టమోటా, చింతపండు, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి కొంచెం అట్లనే పెట్టేసి బాగా ఉడకనిచ్చి పప్పు చారు లెక్క పెట్టేద్దాం అనేసి పెట్టేసిన. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి ఒక మూడు విజిల్ వచ్చేంత వరకు పెట్టేస్తా. ఇంక అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కూడా బంద్ చేసేసి అన్నం ఉంచేసి అన్నం కూడా మగ్గ పెట్టేస్తా. పెట్టేసిన పల్లికి అలాగే జీలకర్ర ఆవాలు. ఇక్కడైతే పప్పు తిరువాత, చట్నీ తిరువాతకు ఇదైతే బాగా ఎగిపోయింది. ఇప్పుడైతే ఉల్లిగడ్డ వేసేస్తా. అదైతే కలిపేస్తా. ఇక్కడ తిరువాత మాడిపోతుంది చట్నీకి. ఆయిల్ అయితే తక్కువ వేసుకోవాలి. నేనైతే ఒక చెంచానే వేసేసిన, ఒకటి లేదా రెండు చెంచాలు. పసుపు, అలాగే పల్లికి తగ్గట్టు సాల్ట్. ఇవైతే ఒక రెండు నిమిషాలు అయితే బాగా మగ్గించుకుందాము. పసుపు ఉప్పు వేసేసిన. ఇప్పుడైతే చట్నీ కూడా తర్వాత కాగిపోయింది. చట్నీ కూడా తర్వాత వేసేస్తా. ఇప్పుడైతే పప్పు పప్పు ఇప్పుడైతే ఇంకా ముందుగా ఉడికించిన ఆలుగడ్డ, కొద్దిగా కారం, ఇంకా ఇంకొకసారి అయితే కలిపేస్తా.
నేను రెడీ అవుతా.
ఇట్లా మధ్యలో మధ్యలో ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, పచ్చి కరివేపాకు, జీలకర్ర ఆవాలు మనం దాని మీద పెట్టుకుంటాం కదా దోశ మీద, చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఒకసారి అయితే కలిపేసిన, మరి పచ్చగా లేకుండా ఒక కొద్దిగా ఒక చెంచా కారం వేసేసిన. మీ చా మీరు వేసుకోవాలంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసినాను, వేస్తే కూడా చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే ఒక రెండు నిమిషాలు పెట్టేస్తా. కొత్తిమీర ఇప్పుడైతే ఒకసారి వేసి కలిపేస్తా.
బాగా వస్తుంది.
కొత్తిమీర మొత్తం కలిసేలాగా కర్రీ కర్రీకి అయితే కలిపేసి, మనం హోటల్లో ఎట్లా బయట నుంచి తెచ్చుకుంటాం కదా దోశ పల్లి సేమ్ ఇట్లానే ఉంటుంది. ఇంకా చట్నీ కూడా వేసినా కదా, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పల్లి పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడైతే దోశ వేస్తున్నా. ఇక్కడైతే ఒక మామూలుగా ప్లెయిన్ దోశ వేస్తున్నాను, ఎర్రగా వస్తుంది. ఇంకా మధ్యలో అయితే పల్లి పెట్టేస్తాను.
మాకు కూడా మాకు కూడా ఇక్కడ పనరు పనరు అదే మా స్కూల్లో కూడా పనరు.
దోశ అయితే ఒక రెండు నిమిషాలు కాలాల. ఇప్పుడైతే పల్లి
మధ్యలో పెడుతున్నావు పల్లి. మాకు కొంచెం పల్లి దండి పెట్టమ్మా.
ఇప్పుడు తినేస్తావా?
అవు, కొంచెం పెట్టలే.
ఇట్లా వెరైటీగా చేస్తే పిల్లలు బాగా తింటారు అనమాట. అందుకని నేను
నేను కూడా తింటా అదే.
అంతే
మరి నాకు ఇట్లాంటివి రెండు పెట్టాలా, కింద పైన.
రెండే దండిగా పెడతా, సింపుల్గా అయిపోతుంది. ఇంకా పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు చూడండి. అంతే దోశ.
మరి నాకు కింద మూడు పైన రెండు. మా ఫ్రెండ్స్ వాళ్ళకి ఒక్కొక్కటి ఇస్తా.
ఎవరికన్నా ఇచ్చుకో, వేసి ఇస్తా, తొందర తొందర తినేసే. పాపకైతే దోశ ఇచ్చేసిన.
Pink pink.
పల్లి అలాగే చట్నీ.
కారం కూడా లేదు, చాలా బాగుంది.
దొంగోడు వచ్చి చేసినాడు. అట్టినా
ఇవ్వనా తినుపోనైనా దోశ తినుపో,
వాడు వద్దంటే అడ్డుగంతతో తింటానంటుంది.
పో ఇవ్వనైనా తినుపో. తెచ్చినాడు, తినేసి స్కూల్కి పోవాలి. ఇంకా మా ఇవానికి కూడా వేసి ఇచ్చిన దోశ పల్లి. ఎత్తుంది ఇవన్నానా?
బాగుంది బాగుంది.
బాగుందిలే, కారం లేదు నంచుకో. కారం ఉందేమని.
ఇంకా దోశలు అయితే వేసేసిన. పల్లి కల్లి కర్రీ అయితే సపరేట్ పెట్టే, పల్లి చట్నీ అయితే సపరేట్ పెట్టేస్తా, ఎందుకంటే పిల్లలు తినేది కదా, అందుకని ఇంకా దీంట్లోనే అయితే కలిసిపోతుంది, ఒక దోశకే పడుతుంది, అందుకని ఇంకా సపరేట్ పెట్టేస్తున్నా నేనైతే.
మా ఎన్ని పెట్టినా మా చాలులే, మా పర్లేదు మా
చేస్తా. అదైతే మా పాపకు పెట్టేసిన, ఇంక ఇదైతే మా బాబుకు పెట్టేస్తా. పల్లి కూడా తీయమోటి
చట్నీ పెట్టామా? ఎంత తింటావా?
పెట్టాలా
కొంచెం చాలమ్మా. ఏనా తెల్ల చట్నీ ఒకటే. నేను బాట నీళ్ళు కూడా పోసుకున్నా,
చట్నీ. ఇంకా
చాలమ్మా. పల్లి తింటున్నా తింటానో తెలీదు.
అంటే పల్లి చట్నీ అంత టేస్ట్ ఉందంట. ఇంకా మా పిల్లలు కూడా తినేసినారు కడుపు నిండా.
ఇప్పుడు మా అన్నకి ఇడబెట్టాము.
పై వదిన పెట్టా తొందరగా.
రాన్
చాలా చట్నీ పల్లి
పెట్టు చట్నీ పెట్టు పెట్టు.
పల్లి చట్నీ దీంట్లోనే వేస్తున్నా నేను.
సైడ్కి అది అమ్మ నాకు అవుతుంది.
మళ్ళా నువ్వే కదా
మరి నువ్వే కదమ్మా చెప్పినది అంటే సరేలేమి.
సరే సరే సరే, అది వదిలిపెట్టినా.
ఇంకా చట్నీ పల్లి ఇట్లా చున్నీకే ఇంకా క్యారెట్ తీసుకొని తింటేనే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంది ఈరోజు. ఇంకా మూత ఒక్కటి పెట్టేస్తా.
మూతుండే కదా నాదా.
లేదు
అమ్మో, నువ్వు ఆటో వస్తుంది అమ్మ ఇప్పుడు తొందరగా అంకుల్ పిలుచుకొని వస్తాడు ఇంకా.
ఇప్పుడైతే రెండు క్యారేజీలు అయితే కట్టేసినాను. ఇంకా మా అత్తకి మా మామయ్యకి కూడా అన్నం పప్పు అన్నీ వేసేసిన. ఇంకా దోశ కూడా ఎలా వాళ్ళకి దోశ కూడా వేసేసి క్యారేజ్ కట్టిస్తా.
నాకు గిన్నె పెట్టమ్మా.
ఇంకా పల్లి కూడా అయిపోయింది. ఇంకా ఇది ఇంత మా అత్త మా మామయ్యకి కూడా క్యారేజ్ పెట్టుకున్నట్టు నేను క్యారేజ్ పెట్టుకున్నా, ఎక్కడ లేకుండా పెడితే. ఇంకా మా పాప కూడా మా పాప మా పిల్లలకి మా మామయ్యకి అందరికైతే క్యారేజ్ కట్టించినాను.
షూ.
ఇప్పుడైతే నేను వేసుకుంటున్నా దోశ. దోశ అయితే కొంచెం కాలాలి. ఇట్లా పెట్టుకొని తినడం అంటే చాలా ఇష్టం నాకు. అందుకని ఈరోజు మా పిల్లలకి నాకు ఇష్టమైన దోశ పల్లి చట్నీ అయితే చేసేసినాను. మా అమ్మలమ్మకు కూడా ఇట్లే పెట్టించింటే తినిపోయింది. ఇంకా నేను దోశ ప్లేట్లో చట్నీ కూడా వేసేసుకున్నా. ఇంక ఇప్పుడైతే ఇంకొక దోశ వేస్తా. అందుకనే హోటల్లో అయితే కొంచెమే పెట్టిస్తారు పల్లి, మనకు తినాలన్నా కొంచెమే ఉంటుంది, తినలేము, చూసి చూసి తినాలి. హోటల్లో అయితే మనం ఇంట్లో చేసుకున్నామంటే ఇట్లా పల్లి చట్నీ చాలా టేస్ట్ ఉంటుంది. మనం ఎంత కావాలంటే అంత కడుపు నిండా కూడా తినొచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మీకు ఎలా కావాలంటే అట్లా అలా పెట్టుకోవచ్చు పల్లీని.
ఇంకా నాకైతే రెండు దోశలే చాలు, ఎందుకంటే పల్లి కూడా దండిగా ఉంది. ఇంకా వేడి వేడి ఉంది దోశ పల్లి. దోశ పల్లి చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. దోశ కూడా బాగా మెత్తగా వస్తుంది. అలాగే చట్నీ, దోశ చట్నీ పల్లి అయితే చాలా టేస్ట్ ఉంది. ఇదేనండి ఈరోజు అయితే వీడియో. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి. బాయ్.